నమస్తే అండి, నేను doctor Kushal Hippalgaonkar, consultant orthopaedic surgeon at Sunshine Bone and Joint Institute. ఇప్పుడు ఈ Sunshine Bone and Joint Institute KIMS Sunshine Hospital Begumpet and KIMS Hospital Gachibowli two ప్లేసెస్లో ఉంది. I specialize in surgeries around the knee joint. So knee replacement, that is arthroplasty, and keyhole surgeries, that is arthroscopy, దాంట్లో నా స్పెషలైజేషన్ ఉంది. రివిజన్ నీ రీప్లేస్మెంట్ అంటే రిపీట్ నీ రీప్లేస్మెంట్స్తో కూడా నేను స్పెషలైజ్ చేస్తాను. నీ పెయిన్స్ ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో ఎక్కువ మనకి కనిపిస్తాయి. బేసికలీ ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లం ఇది. సో జుట్టు మన ఎట్లా వైట్ కలర్ అయిపోతుంది ఆఫ్టర్ సర్టన్ ఏజ్, అట్లనే మోకాల్లో కూడా అరగడం మొదలవుతుంది. సో మోకాలు అరగడానికి most common is the osteoarthritis, అంటే age related or degenerative degenerative arthritis. అది టూ సైడ్స్ అవ్వచ్చు అండ్ యూజువలీ సిక్స్టీస్ తర్వాత స్టార్ట్ అవుతుంది. అది నాలుగు స్టేజెస్లో నడుస్తుంది, one two three four. First స్టేజ్లో ఒకేజనల్ పెయిన్ ఉంటుంది, అప్పుడప్పుడు when you climb the steps ఆ టైంలో ఉంటుంది. సెకండ్ స్టేజ్లో మీకు కొంచెం కాన్స్టెంట్గా స్టార్ట్ అవుతుంది, ఎవ్రీడే కొంచెం పెయిన్ ఉంటుంది. థర్డ్ స్టేజ్లో ఇంకా ఇబ్బంది ఉంటుంది, కొంచెం యాంగిల్ కూడా చేంజ్ అవ్వచ్చు, కొంతవరకు స్టేర్ క్లైంబింగ్ ఇబ్బంది అవ్వచ్చు, మేబీ ట్వంటీ మినిట్స్ కంటే నడిస్తే మీకు పెయిన్ మీకు పెయిన్ స్టార్ట్ అవ్వచ్చు. So this is the third stage. Last stage అంటే ఫోర్త్ స్టేజ్లో it's everyday pain, again deformity పెరిగి మీకు టెన్ మినిట్స్ కూడా నడవడం కష్టం అయిపోతుంది. That is the fourth stage. So this is the osteoarthritis and the four stages of arthritis. Other causes అంటే ఈ ఒక ఆస్టియోఆర్థరైటిస్ వదిలేసి కొన్ని మోకాళ్ళతో పోస్ట్ ట్రామాటిక్ ఆర్థరైటిస్ అంటాం. అంటే ఒక ఇంజురీ అయింది, ఆ ఇంజురీ తర్వాత మోకాల్లో maybe ligament injuries, meniscus injury ఏదో అయ్యి దాని తర్వాత ఒక లాంగ్ టర్మ్లో మీకు మోకాలు అరగడం మొదలు అవ్వచ్చు. అది post traumatic arthritis. Then rheumatoid arthritis అని ఇంకొక వేరియంట్ ఉంటుంది, అంటే ఒక ఆటో ఇమ్యూన్, అంటే బాడీ సెల్ఫ్ మీద ఒక చిన్న అటాక్ ఉంటుంది బాడీలో. So these are multiple forms of arthritis, but most common దాంట్లో ఈ ఆస్టియో ఆర్థరైటిస్. సో అది ఫిమేల్ జెండర్లో ఈ osteoarthritis related knee pain ఎక్కువ ఉంటుంది, మోర్ ప్రిడామినెన్స్ అంటాం దాన్ని. అది just by default, nature has made it like that, but there is no particular thing. And ఫ్యామిలీలో కొంచెం టెండెన్సీ ఉంటుంది, అంటే మన పేరెంట్స్కి గ్రాండ్ పేరెంట్స్కి వస్తే మన మనకి అది రావడంలో there is a chance. Yeah, so సీనియర్స్లో knee pains is basically osteoarthritis. So మనం అది more of a permanent change, దానికి మనం రివర్స్ చేయలేము. యంగ్స్టర్స్లో ఏంటంటే చిన్న స్ట్రెయిన్ అయ్యి ఎక్కువగా ఎప్పుడు మేబీ ఇంజురీ స్పోర్ట్స్ ఫీల్డ్లో అయ్యి ఆర్ స్మాల్ జర్క్ అట్లా వచ్చి మీ నీ పెయిన్ వస్తుంది. అది ఇమీడియట్గా ట్రీట్ చేసి మనం నార్మలైజ్ చేయవచ్చు. బట్ ఎల్డర్లీ పాపులేషన్లో అది మనం కంట్రోల్లో పెట్టొచ్చు, బట్ దాన్ని పూర్తిగా ఆ పెయిన్ తీయాలంటే చాలా కష్టం, because it's age related degenerative problem. So first of all, మోకాలు అరగడం అంటే ఇమీడియట్ సర్జరీ ఎవరు చెప్పరు, చెప్పకూడదు. ఓకే, నాలుగు స్టేజెస్ చెప్పాను కదా, ఆ నాలుగో స్టేజెస్లో ఫస్ట్ త్రీ స్టేజెస్లో మనకి ఏం అవసరం లేదు surgery. Exercises, medication, precautions. Exercises మన ఫిజియోథెరపిస్ట్ చెప్తారు, మెడికేషన్ ఆఫ్ కోర్స్ మేము డాక్టర్స్ చెప్తాము, and precautions. Precautions are very simple. ఇప్పుడు కింద కూర్చొని మనం దేవుడి పూజకి కూర్చుంటాం కదా, ఫుల్ క్రాస్ లెగ్ పొజిషన్, ఆ పొజిషన్ అవాయిడ్ చేయాలి. యోగాసనాలు పద్మాసన, వజ్రాసన ఇవి అవాయిడ్ చేయాలి. స్టేర్ కేస్, కొంతమంది అంటారు మా హార్ట్కి బాగుంటుంది, నేను పైకి కిందికి పదిసార్లు వెళ్తాము, అట్లా చేస్తే మోకాలు తొందరగా అరిగిపోతాయి. సో ఈ ఫస్ట్ త్రీ స్టేజెస్లో మన టార్గెట్ ఏమి ఉండాలంటే ప్రోగ్రెషన్ ఆఫ్ డిజీజ్ మనం ఆపాలి. ఎట్లా ఆపాలి? ఈ three things: exercises, medication and <clears throat> precautions. After that ఇవన్నీ చేసి కూడా మీకు ఫోర్త్ స్టేజ్లో డిజీజ్ వస్తే దాంట్లో వరల్డ్ వైడ్ ఒకటే సొల్యూషన్ ఉంది, సర్జరీ. నీ రీప్లేస్మెంట్ సర్జరీ అంటాం దీనిలో. Partial knee replacement, total knee replacement రెండు ఉంటాయి. మామూలుగా మన టూ నీ జాయింట్స్లో inner side and outer side రెండు ఉంటాయి. ఇన్నర్ సైడ్లో కామన్లీ వేర్ అండ్ టేర్ ఐసోలేటెడ్గా ఉంటే, ఓన్లీ ఇన్నర్ సైడ్లో ఉంటే, టోటల్గా ఉండకపోతే దాన్ని పార్షియల్ నీ రీప్లేస్మెంట్తో సెట్ చేయొచ్చు. But more people have the global, అంటే overall arthritis inside and outside of the knee. So అప్పుడు టోటల్ నీ రీప్లేస్మెంట్ చేయాల్సి వస్తుంది. So coming to the question, two సైడ్స్కి మనం ఒకేసారి చేయొచ్చా? ఎస్, డెఫినెట్లీ చేయొచ్చు. That is a common method of doing it. But కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అదేంటంటే సీనియర్స్ ఏజ్ గ్రూప్ కదా ఇది, సో మెడికల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉండొచ్చు. ఆల్రెడీ షుగర్, బీపీ, థైరాయిడ్ చాలామందికి ఉంటుంది. Plus heart problems, lung problems, kidney problems అవి కూడా డెవలప్ అవుతాయి. సో ఫస్ట్ థింగ్ is మీరు ఒక ఏజ్ చూడాలి. Less than sixty five is a comfortable age, అప్పుడు టూ సైడ్స్ చేయొచ్చు without any medical major problems. Above sixty five మేము అంత రికమెండ్ చేయము. ఫస్ట్ వన్ సైడ్ చేసి తర్వాత ఒక గ్యాప్ ఇచ్చి ఇంకొక సైడ్ చేయొచ్చు. సెకండ్ థింగ్ is ఎక్కువ వెయిట్ ఎక్కువ ఉంటే, over weight. Third thing is diabetes uncontrolled ఉంటే. So these are the things where we are heart problems, kidney problems. ఈ సబ్సెట్లో ఈ కేటగిరీ ఆఫ్ పేషెంట్స్కి టూ సైడ్స్ చేయడంలో ఒక రిస్క్ ఉంటుంది. ఆ రిస్క్ తీసుకోకపోతేనే బెటర్. ప్లస్ ఎనీవే మీరు వచ్చినప్పుడు అంత డిస్కషన్ ఫిజిషియన్స్తో, కార్డియాలజిస్ట్తో, పల్మనాలజిస్ట్తో జరుగుతుంది. అప్పుడు డిసిజన్ తీసుకో తీసుకోవడం ఈజీ అవుతుంది.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం త్రీ టీవీ హెల్త్ ఛానల్ ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.